Hi friends, welcome to Vijaya Videos. అందరూ బాగున్నారా? ఈరోజు రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా, చాలా టేస్టీగా. దానికోసం డ్రై ఫ్రూట్స్ మెయిన్ అండి. ఈ షీర్ కుర్మా కోసం మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న ఇవి తీసుకున్న బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, అలాగే ఎండు ఖర్జూరం.
పిస్తా పప్పు,
ఖర్జూరం కంపల్సరీ అండి. వీటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీకు టైం లేదు, తొందరగా చేసుకోవాలంటే మార్నింగ్ ఒక టూ అవర్స్ వేడి నీళ్ళలో నానబెట్టుకున్న కొంచెం ఫాస్ట్గా నానుతాయండి. లేదంటే నైటే నానబెట్టుకోండి ఇలా వాటర్ పోసుకొని. చూడండి, నేను మార్నింగ్ కల్లా చూడండి మన ఎండు ద్రాక్ష, ఖర్జూరము, పిస్తా పప్పు ఇవన్నీ ఈ విధంగా నాని, బాదం పప్పు, పిస్తా పప్పు ఉండే స్కిన్ అంతా ఈ విధంగా తీసేసినండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. జీడిపప్పు, పిస్తా పప్పు, ఖర్జూరాన్ని అన్నింటినీ ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇవి షీర్ కుర్మాలో వేసుకుంటే చాలా బాగుంటాయి. కొంతమంది పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకుంటారండి.
కర్ప
మీ దగ్గర ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయి. ఈ విధంగా అన్నింటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువే తీసుకున్నా. ఈ షీర్ కుర్మాకి మెయిన్ డ్రై ఫ్రూట్సే కాబట్టి మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్లో నేను ఒక లీటర్ వరకు చిక్కటి గేదె పాలు తీసుకున్నాను అండి. చిక్కటి గేదె పాలు అయితేనే ఈ షీర్ కుర్మాకు బాగుంటుంది. అవి మరిగేలోగా ఇంకొక కడాయిలో నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా అండి. ఈ నెయ్యి కరిగినాక మనం ఈ ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది పచ్చివే వేసుకుంటారండి. అలా కంటే కూడా ఇలా ఫ్రై చేసి వేసుకుంటే ఈ షీర్ కుర్మాకు బాగుంటుందండి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా రంగు వచ్చినాక ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ డ్రై ఫ్రూట్స్ని అంతటిని చూడండి, ఇది ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా అండి. ఇప్పుడు దీన్ని ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఈ పక్క చూడండి, మన పాలు కూడా మరిగినాయి. ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఇంకొక ఐదు పది నిమిషాలు ఇట్లానే మరిగించుకుందాం, కొంచెం చిక్కగా అయ్యేదానికోసం. నేను ఇది ఈ షీర్ కుర్మా సేమియాలండి. ఇవి సన్నగా పొడుగ్గా ఉంటాయి, కొంచెం పెనీలాగే అనిపిస్తాయి. నార్మల్ రెగ్యులర్ సేమియా కంటే ఇది కొంచెం డిఫరెంట్గా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లోని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే కొంచెం మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను పక్కన మరగబెట్టుకున్న పాలు వేసుకుంటున్నాండి. మీరు లేదంటే డైరెక్ట్ ఇందులో వేసుకోవచ్చు, లేదా పాలల్లో వేసైనా ఉడకబెట్టుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా. చూడండి, మన పాలు కూడా చాలా వరకు కొంచెం తగ్గినాయి కదా, ఒక టెన్ పర్సెంట్ మైన ఇందులో పాలు పోసుకొని కొంచెం ఒకసారి బాగా కలుపుకోవాలండి. అదేదో ఇరిగిపోయింది అనుకోవద్దండి, నేను చిక్కటి పాలు మేగడతో సహా వేసిన కాబట్టి మీకు చూడటానికి కొంచెం కెమెరా కట్టలు అనిపిస్తుంది. చాలా బాగా ఉందండి, ఫాస్ట్గా కూడా ఉడికిపోతుంది ఇది సేమియాను. చూడండి, ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా పాలన్నీ పోసుకున్నాను, నేను చిక్కటి పాలు పోసుకున్నాండి. ఈ సేమియాని ఎక్కువ ఉడికించుకోకూడదండి, ఎక్కువ ఉడికే కొంది పాలు ఇంకా తిక్కుగా అయితే. ఇందులో నేను హాఫ్ కప్ వరకు పంచదార వేసుకుంటాను. ఇది నార్మల్ స్వీట్ అండి, ఎక్కువ స్వీట్ అయితే కాదు. మీకు బాగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఒక త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ పంచదార ఎక్కువ వేసుకోవచ్చండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కొంచెం ముందుగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకునండి. తర్వాత మిగిలినవన్నీ వేసుకుంటుండే. చూడండి, ఇంకా కొంచెం సేమియా కూడా చిక్కగా అయింది, చల్లారే కొద్ది ఇంకొంచెం తిక్కగా అవుతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఈ రంజాన్ స్పెషల్ షీర్ కుర్మా రెడీ అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుందండి. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి చేసుకుంటున్నా. ఒకవేళ మీకు కొంచెం తిక్కుగా అయింది, ఇంకొంచెం పలసగా కావాలంటే పక్కన బాయిల్డ్ చేసుకొని పాలు కూడా వేసుకొని అలా కూడా తీసుకుంటారంటండి. మీకు ఇష్టం ఉంటే అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఎలా అయినా తీసుకోవచ్చు. ఎంతో టేస్ట్ అయిన షీర్ కుర్మా రెడీ. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching.